హాయ్ హలో అందరికీ, welcome and welcome back to LakshmiSrinivasVlogs YouTube channel.
Hi, week day outing start.
Welcome to my channel అంట. పూర్వాంశ్ కూడా welcome to my channel అని చెప్పడం అలవాటు చేసుకునేసాడు. comedy గా ఉంది. ఓకే ఓకే ఫైన్, అసలు వీడియోకి వెళ్ళిపోదాం. సో ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు, Veligallu project అన్నమాట. ఈ Veligallu project అనేది Galiveedu దగ్గర ఉంది. సో మేమందరం మా family మొత్తం, అంటే నేను, మా husband, మా బాబు, మా అత్తగారు, మా మామగారు, అలాగే మా బాబాయ్ గారు, మేము 6 మెంబర్స్ అయితే Veligallu ప్రాజెక్ట్కి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము. సో ఇవాళ మీకు చూపించబోతున్నాం ఒక బ్యూటిఫుల్ అండ్ పీస్ఫుల్ ప్లేస్ని, మీరు చూసేయండి. Veligallu project అనేది ఒక ఇరిగేషన్ రిజర్వాయర్. చాలా ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో నీటి కొరత ఉండేది. రైతులకు పంటలు పెట్టడానికి కూడా చాలా ఇబ్బంది అయ్యేది. నీరంటే ఒక ఆలోచన అయిపోయేది. ఈ సమస్యల్ని తొలగించడానికి ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ని ప్లాన్ చేసి నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఇది వేల ఎకరాల సాగునీటిని అందిస్తుంది, అలాగే త్రాగునీటిని కూడా అందిస్తుంది. ఇది కేవలం dam మాత్రమే కాదు, ఇది ప్రజల జీవనంలో ఒక పెద్ద మార్పు. ఇంత సీరియస్ ఇంకా ఇన్ఫర్మేషన్ ఇంకా చాలా అనుకుంటున్నారా? ఓకే ఓకే, ఇంకా అక్కడున్న అసలైన బ్యూటిఫుల్ ప్లేస్ గురించి డిస్కస్ చేసేద్దాం. సో ఇక్కడ చూడండి, స్టార్ట్ అయిపోతుంది dam, Veligallu project. అదేంటోనండి, Veligallu ప్రాజెక్ట్కి ఎన్నిసార్లు వచ్చినా ఫస్ట్ టైం వచ్చిన ఫీలింగే వస్తుంది. ఆ ఫ్రెష్నెస్ అదే ఫుల్ అయిపోతుంది మనసులో. Veligallu ప్రాజెక్ట్కి వెళ్ళాక ఫస్ట్ కనిపించేది ఒకవైపు పెద్ద నీటి విస్తీర్ణం, మరోవైపు పచ్చని కొండలు, మరోవైపు నీలంగా ఆకాశం. ఈ మూడింటిని చూస్తే మనసు నిండిపోతుంది. ఇక్కడ వీచే చల్లని గాలి, ఫోటోలు తీసుకోవడానికి కూడా సూపర్ బ్యాక్డ్రాప్, పిల్లలు సేఫ్గా ఆడుకునే ప్రదేశం కూడా ఉంది. ఇంకా ఎటువంటి హడావిడి లేకుండా పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది. నేనైతే ఫోటోషూట్స్ చేసుకోవడానికి, pre marriage weddings, post marriage photoshoots ఇలాంటివి చేసుకోవడానికి, లేకపోతే సన్సెట్ని సన్ రైజెస్ని ఎంజాయ్ చేయడానికి, ఇలాంటి వాటికి పర్ఫెక్ట్ ప్లేస్ అని అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం కూడా ఉందండోయ్, రైతుల జీవితం. ఈ ప్రాజెక్టు నిర్మాణం ముందు నీటి కోసం బావులు తవ్వాలి, లేదా పంట నిలబడిందో లేదో అన్న అనుమానం. అన్నదాతలు నీటి కోసం ప్రతిరోజు ఆలోచించేవారు. ప్రాజెక్టు వచ్చిన తర్వాత చాలా పరిస్థితులు మారాయి. వేల ఎకరాలు సాగునీటి కిందకి వచ్చాయి. రైతులు పంటలు ధైర్యంగా వేస్తున్నారు. గడ్డపై పచ్చదనం పెరిగింది. గ్రామాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. ఒక రైతు నవ్వితే ఆ ఇంట్లో వారందరూ నవ్వినట్లే. అందుకే Veligallu project అంటే పెద్దగా చెప్పుకునేంతగా మారింది. మీరు Veligallu ప్రాజెక్ట్కి వెళ్ళాలనుకుంటే బెస్ట్ టైం సన్ రైజెస్ టైంలో కానీ సన్సెట్ టైంలో కానీ వెళ్ళండి. ఎందుకంటే ఫొటోస్ తీసుకోవడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది క్లైమేట్. అలాగే వింటర్ సీజన్లో ఎప్పుడు వెళ్ళినా ఈ ప్రదేశం చాలా ఫ్రెష్ వైబ్స్తో ఉంటుందన్నమాట. వీకెండ్స్ టైంలో చాలామంది ఫ్యామిలీస్తో ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేస్తూ ఉంటారనమాట. సో మెయిన్లీ ఇక్కడికి ఫ్యామిలీస్తో ఎక్కువ రావడానికి ఎందుకు ఇష్టపడతారంటే ఇక్కడ నచ్చే ఆ క్లైమేట్, ఆ క్లీన్నెస్, ఆ పీస్ఫుల్నెస్, చాలా ప్రశాంతంగా చాలా శుభ్రంగా ఉంటుంది. నెక్స్ట్ పిల్లలు ఆడుకోవడానికి కూడా మంచి స్పాట్ అనమాట. పైనంతా అంటే dam పైనంతా ఇలా వాటర్ ఇదంతా కనిపిస్తుంది, కానీ కింద మాత్రం park చాలా అందంగా డెకరేట్ చేశారు, చాలా బాగుంటుంది. సో ఇలాంటి ప్లేస్లో పిల్లల్ని వదిలేస్తే హ్యాపీగా ఆడుకుంటారనమాట. సో మన పూర్వాంశ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వాడి స్వేచ్ఛగా బాగా ఆడుకున్నాడు అనమాట. వీక్ డేస్లో వెళ్తే అంత ఫ్యామిలీస్ అంత క్రౌడ్ ఎక్కువ ఉండదు, కానీ వీకెండ్స్లో మాత్రము ఫ్యామిలీస్ బాగానే వస్తారు. ఇది ఒక మంచి రిలాక్సేషన్ స్పాట్. ఆటోమేటిక్గా మనకి నేచర్ని చూడగానే మైండ్ పీస్ఫుల్గా అయిపోతుంది, చాలా పాజిటివ్గా కూడా ఉంటుందన్నమాట. సో గాయ్స్, నేను ఒక్కటైతే చెప్పేస్తాను, Veligallu లాంటి ప్రదేశాలు చాలానే ఉన్నాయి, కానీ ఇవన్నీ picknick స్పాట్స్ మాత్రమే కాదు, కుటుంబంతో గడిపే అందమైన క్షణాలు. కుటుంబంతో ఖచ్చితంగా వెళ్ళాలి, ఇలాంటి స్పాట్స్ని చూడాలి, ఎంజాయ్ చేయాలి. అప్పుడే మనకు ఆ హ్యాపీనెస్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఇక్కడైతే ఎలాంటి స్ట్రెస్, ఎలాంటి టెన్షన్, ఎంత బిజీ లైఫ్ అయినా సరే, బిజీ లైఫ్లో ఉన్నా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత మైండ్ కొద్దిగా అయినా రిలాక్స్ అవుతుంది, పీస్ఫుల్ అవుతుంది. సో ఇలాంటి ప్లేసెస్ని మంత్లీ వన్స్ అయినా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో మేమైతే ఫ్యామిలీతో వచ్చేసాం కదా, ఇంకా ఈ ప్రాజెక్ట్ని మొత్తం క్యాప్చర్ చేసుకుంటున్నాం. వాటరు, ఇంకా ఇక్కడ project కింద సైడ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా park అన్నమాట. ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది. ఈ రిజర్వాయర్ దగ్గర మట్టి తడిగా ఉండటం వల్ల సహజంగా మొక్కలు బాగా పెరుగుతాయి. చిన్న చిన్న పొదలు, పూల మొక్కలు, రోడ్డు పక్కన పెరిగే natural bushes all add the beauty. వర్షాకాలంలో ఇది ఒక చిన్న ఫారెస్ట్లా కనిపిస్తుంది. ఇక్కడ పక్షులు ఎగురుతున్న సీన్ చూస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
Veligallu ప్రాజెక్ట్ను చుట్టూ పచ్చని కొండలు చుట్టుముట్టి ఉంటాయి. వింటర్ సీజన్లో ఈ కొండలపై చిన్న మబ్బులు పలుచగా వెళుతూ ఉండడం ఒక సినిమా సీన్ లాగా అనిపిస్తుంది. వర్షాకాలంలో ఈ కొండలు పచ్చదనంతో నిండిపోతాయి. చూడటానికి కన్నుల విందుగా అనిపిస్తుంది. dam దగ్గర ఉన్న పంట పొలాలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా నాకు వరి పంటలు, మొక్కజొన్న, గ్రౌండ్ నట్, అరటి తోటలు కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ మా మామగారు బాబుని తీసుకొని అంత dam వాటర్ అంతా చూపిస్తూ ఉన్నారనమాట. మేము ఇక్కడికి కారులో వస్తూ ఉండగా పచ్చని పంటలు రెండు వైపులా కంటిన్యూగా కనిపించడం ఒక పీస్ఫుల్ అనుభవం. నేను ఇక్కడ మెమొరీస్ని క్యాప్చర్ చేసుకుంటున్నాను. Veligallu project వెళ్ళిన ప్రతి ఒక్కరి కామన్ ఫీలింగ్ ఏంటంటే ఇక్కడి గాలి ఎంత క్లీన్గా ఉంది, పొల్యూషన్ ఆల్మోస్ట్ లేకపోవడం వల్ల గాలి చాలా తేలిగ్గా చాలా చల్లగా బాగుంటుంది అనమాట. సో మార్నింగ్ టైమ్స్లో అయితే గాల్లో ఆ ఫ్రెష్నెస్ మాటల్లో చెప్పలేం. ఇంకా తేలికపాటి మబ్బులు, నీటిపై గోల్డెన్ సన్ రైజ్, పక్షులు, చిలకలు, వాటి సౌండ్స్. జీవితంలో కొన్ని క్షణాలు డబ్బుతో కాదు, ఇలాంటి చిన్న trips తో family తో గడిపే సమయాలతో వస్తాయి. పిల్లల చైల్డ్హుడ్ మెమరీస్ కూడా ఇలాంటి ప్రదేశాల్లోనే ఏర్పడతాయి.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేను ఉంటా, నాకు నేను తింటా పంట, జీవితాంతం సింగిల్ గానే ఉంటా. నా.
సో ఇక్కడ మంకీస్ కూడా ఎక్కువగానే ఉన్నాయండోయ్. మంకీస్ వీకెండ్స్లో అయితే అంత ఎక్కువగా కనిపించవు, ఎక్కువగా ఫ్యామిలీస్ వస్తారు కాబట్టి. సో మేము వీక్ డేస్లో వెళ్ళాం కాబట్టి చాలా మంకీస్ ఉన్నాయి. అందులో మేమైతే భోజనం కూడా తీసుకెళ్ళాము. ఆఫ్టర్నూన్ అక్కడే భోంచేసి ఈవినింగ్ వరకు అక్కడే స్పెండ్ చేసి తర్వాత ఇంటికి రావాలనేసి భోజనం కూడా తీసుకెళ్ళాము. సో వాటిని చూసి ఇంకా ఫుల్ మా చుట్టూనే ఉన్నాయన్నమాట మంకీస్ అన్నీ. వాటిని చూసి పూర్వాంశ్ ఇంకా ఎక్కువ ఆతైపోయాడు. మంకీస్ దగ్గరకైతే బాగా కట్టి తీసుకొని వెళ్తున్నాడు వాటిని కొట్టడానికి, వాటిని తరమడానికి. అదే డాగ్ కనపడితే మాత్రం భయపడి వెనక్కి వచ్చేస్తున్నాడు. చూడండి పూర్వాంశ్ ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో, ఆ గ్రీనరీలో పడి పొల్లుతున్నాడు. ఇక్కడ మేము ఫుడ్ పెట్టుకున్నాము. ఇక్కడే మంకీస్ అన్నీ వచ్చాయి. చూడండి ఇక్కడ జూమ్ చేస్తున్నాను, మంకీస్ అన్నీ కనపడుతున్నాయి, చాలా ఉన్నాయన్నమాట. వీక్ డేస్లో వెళ్తే ఖచ్చితంగా మంకీస్ ఫుల్ ఉంటాయి. వీకెండ్స్లో వెళ్ళండి బెస్ట్. ఇంకా పిల్లలకి మంచి ప్లే స్పాట్ అనే చెప్పచ్చు. నేచర్ అంటే మనం కేవలం చూడ్డానికే కాదు, మనం ఫీల్ అవ్వడానికి కూడా. ఇలాంటి ప్రదేశాలు మనకు మనసుని రీసెట్ చేస్తాయి. కుటుంబంతో నాణ్యమైన సమయం గడపడానికి నిజంగా చాలా అవసరం.
సో మేము ఇలా ఫుడ్ ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళాము. పులిహోర, కర్డ్ రైస్ అండ్ తాలింపు తీసుకెళ్ళాం. ఇంకా అక్కడే ఆఫ్టర్నూన్ భోజనం భోంచేసి ఆఫ్టర్నూన్ 3:30 to 4 వరకు అలా అక్కడే ప్రైజ్లెస్ టైంని స్పెండ్ చేసి ఆ తర్వాత ఇంటికి రిటర్న్ వెళ్ళాలి అనుకున్నాం. ఇప్పుడు నేను ఒక వీడియో చూపించబోతున్నాను. ప్లీజ్ దాన్ని ఎవరు తప్పుగా తీసుకోవద్దు, మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ లాగానే తీసుకోండి దయచేసి. చూడండి మీరే ఇప్పుడు ఇక్కడ ఎవరో చూడండి, కాలేజ్ స్టూడెంట్స్ అనుకుంటా, పిల్లలు వచ్చారు. ఒక 5-6 మెంబర్స్ అలా వచ్చారు గ్యాంగ్. అక్కడ వాళ్ళకి సపోర్ట్ కూడా ఏది లేదు. అయినా సరే వాళ్ళు చూడండి తోసుకుంటూ ఎలా అయితే వాళ్ళు పరిగెడుతున్నారు అక్కడ. ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు ప్లీజ్ కొంచెం డీసెన్సీ మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఏదైనా జరగరాంది జరిగితే రేపొద్దున సఫర్ అయ్యేది మీ ఫ్యామిలీసే. నేను ఇలా చెప్తున్నానని ఎవరు తప్పుగా తీసుకోవద్దు. దో మేము క్యాప్చర్ చేస్తున్నామని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా చెప్తున్నానని ఎవరు తప్పుగా తీసుకోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైనా సపోర్ట్ ఉంది, ఇక్కడైతే అసలు సపోర్ట్ లేదు, ప్లెయిన్గా ఉందన్నమాట. సైడ్ గ్రిల్స్ ఏమీ లేవు, అయినా సరే వాళ్ళు తోసుకుంటూ వెళ్తున్నారు. ప్లీజ్ దయచేసి ఇలాంటి చోటుకు వచ్చినప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి, అలా చేయకండి. ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా జరిగితే రేపు సఫర్ అయ్యేది ఎవరో కాదు కదండి, మీ ఫ్యామిలీసే. ఓకే, ఇంకా పూర్వాంష్ని చూసేయండి, మంకీస్ని ఎలా తరుముకుంటూ వెళ్తున్నాడో, పరిగెత్తుకుంటూ తరిమి తరిమి కొడుతున్నాడు అనమాట. చూడండి అక్కడ మంకీ ఉంది, కట్టెత్తుకొని ఎంత బాగా వెళ్తున్నాడు దాని దగ్గరికి, ఏ మంకీ ఏ మంకీ అని వెళ్తున్నాడు. ఇంక ఇక్కడ మా ఫ్యామిలీతో కొన్ని shorts, కొన్ని రీల్స్ తీసుకునేసాం. ఇలా లాంగ్ వీడియో కూడా క్యాప్చర్ చేసుకునేసాం.
చుక్కలన్నీ ముగ్గులై తక్కువన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే.
ఇదే మా Veligallu project vlog. మీకు నచ్చినట్లయితే మా ఫ్యామిలీకి ఒక చిన్న సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని village vlogs, travel vlogs, family vlogs, divine vlogs ఇలాంటివి ఇంకా చేయమంటారా అన్నది కామెంట్ చేయండి. మీ చిన్న సపోర్ట్తో మాకెంతో ఎంకరేజ్మెంట్ వస్తుంది. Thank you friends. Next వీడియోలో కలుద్దాం. బాయ్.